Hello guys, welcome back to Culture versus Wild. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను మా చెట్టుకు కాసిన బోలెడు జామకాయల వీడియోస్ చూపిస్తున్నాను. ఒక్కటే చెట్టు ఫ్రెండ్స్, చూడండి, ఇది ఒక్కటే చెట్టు, కానీ కొన్ని వేల లక్షల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ జామకాయలు. చూడండి, నేను చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది తైవాన్ రక జామ. ఎక్కడ చూసినా జామకాయల వాన పడింది ఫ్రెండ్స్. చూడండి ఎన్ని జామకాయలు ఉన్నాయో, ఎవరు తినట్లేదు ఫ్రెండ్స్, ఎన్ని మురిగిపోతున్నాయో చూడండి. ఎంత ఫ్రెష్, కోతులు వచ్చి కూడా తింటున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎరువుగా ఎరువుగా మారుతాయని నేను పెట్టాను దీంట్లో. చూడండి, రెడ్ కలర్ జామ చూడండి ఫ్రెండ్స్, జెల్లీ చేస్తే కూడా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత రెడ్ ఉందో. ఇవి ఎరువుగా మారుతాయని నేను ఇక్కడ పడేసాను ఫ్రెండ్స్. మా చెట్టుకు చూడండి, ఎక్కడ పడితే చూడండి జామకాయలే పడ్డాయి చూడండి, మురిగిపోయాయి. ఇక్కడ తినేవాళ్ళు లేరు చూడండి. ఇక్కడ ఇక్కడ ఇది జామున్ చెట్టు ఫ్రెండ్స్. దీనికి కొంచెం ఎరువుగా మారుతుందని నేను జామకాయలు పడేసాను. చూడండి, ఎక్కడ పడితే అక్కడ జామకాయలే చూడండి. ఇక్కడ కూడా జామకాయ జామకాయ చూడండి. మా చెట్టుకు కొన్ని వందల జామకాయలు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో చూడండి, గ్రీన్గా. ఒకటే చెట్టు ఫ్రెండ్స్, ఎన్ని కాసాయో చూడండి. పైన చూడండి ఎంత పెద్దగా ఉందో. హాఫ్ హాఫ్ కేజీ కూడా అవుతాయి ఫ్రెండ్స్ జామకాయలు రెండు కలిపి. నేను చూపిస్తాను మీకు ఇంకా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పండు మురిగిపోయింది చూడండి వర్షంకి. ఇంకా గ్రీన్ అయితే ఫుల్ ఉన్నాయి చూడండి. అక్కడ ఇక్కడ చూడండి, పైన జూమ్ చేసి చూపిస్తా. కెమెరా అంత క్లారిటీ లేదు, అయినా సరే కనిపిస్తున్నాయి చూడండి కెమెరాలో ఎన్ని ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక మొత్తం జామకాయలే. అంటే ఇవి మొత్తం రాలిపోయాక వీడియో షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకా చెట్టుకున్నప్పుడు చాలా ఉన్నాయి. పైనుంచి చూస్తే చూడండి మొత్తం రాలిపోయాయి. ఆ తర్వాత నేను తీస్తున్నా ఈ వీడియో చూడండి. ఒకటే చెట్టు అంటే ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఎన్ని పడ్డాయో జామకాయలు చూడండి. జామ పండ్లు అవి కింద పడిపోయాయి ఫ్రెండ్స్. అంటే ఊరు వాళ్ళు కూడా చాలామంది తింటారు ఫ్రెండ్స్, అలా కాదు ఎవరికి ఇవ్వచ్చు కదా అని అనుకునేగలరు మీరు. కానీ ఎంత తింటారు ఫ్రెండ్స్ చూడండి, ఒకటి రెండు తింటే చాలా ఎక్కువ అయిపోతాయి, చాలా పెద్ద ఉంటాయి సైజ్ ఇవి. చూడండి, ఎరువుగా అవుతాయని మేము ఇక్కడ పారేసాము. చూడండి మా చెట్టు ఎంత పెద్దగా ఉందో.
పైన మొత్తం పండు అయిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక పండు కనిపిస్తుంది, ఇక్కడ ఒక పండు చూడండి. మొత్తం రాలిపోయాక కూడా చాలా పండ్లు ఉన్నాయి. ఇంకా చిన్న చిన్నగా కూడా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. తైవాన్ రకం జామ చెట్టు ఫ్రెండ్స్ ఇది. రోడ్కి చూడండి, రోడ్కి వెళ్ళే వాళ్ళందరూ తింటారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పెట్టాను ఫ్రెండ్స్ నేను ఈ చెట్టు. ఇప్పుడు మాత్రం చాలా విరగ కాస్తున్నాయి ఫ్రెండ్స్ జామకాయలు. చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ తినేవాళ్ళు లేరు ఫ్రెండ్స్, వంగిపోయింది ఫ్రెండ్స్ వర్షానికి బరువుకు. చూడండి, జామకాయల బరువుతో వంగిపోయింది చెట్టు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొన్ని వందల జామకాయలు అయ్యాయి ఒక్కొక్క కొమ్మకు. తినేవాళ్ళు కరువుగా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, తినేవాళ్ళు లేరు. కానీ పైనుంచి చూపించడానికి వీలు కాలేదని నేను కింది నుంచే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. పైన ఎక్కి చూపిస్తే మీకు మొత్తం నక్షత్రాల్లా మెరుస్తాయి ఫ్రెండ్స్ మొత్తం జామకాయలు. కానీ ఛాన్స్ లేదు ఇక్కడ నుంచి చూపించడానికి. ఒక్క నిమిషం, ఇక్కడ పొప్పడికాయలు కూడా చూడండి, పపాయ ఎన్ని అయ్యాయో చూడండి. మా జామ చెట్టు ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తా. చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ పైన. ఇప్పుడే కొంత వందల రాలిపోయాయి, వందల జామకాయలు చూడండి రాలిపోయాయి మొత్తం. కానీ ఇప్పుడు నేను కొన్నే తీస్తున్నా ఇక్కడ, మొత్తం కొన్ని మిగిలాయని చూస్తున్నా. కానీ ఇంకా గ్రీన్గా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా టూ త్రీ మంత్స్ కూడా వచ్చేస్తాయి, సంవత్సరం పాటు కాస్తాయి ఫ్రెండ్స్. ఇవి చాలా స్వీట్గా ఉంటాయి చూడండి. ఈసారి మా గార్డెన్లో చూడండి పొప్పడికాయలు కూడా అయ్యాయి. కానీ కొన్ని రోజుల క్రితమే పిందెలుగా ఉండే ఫ్రెండ్స్ ఇవి, చిన్న పిందెల్లాగా. ఇప్పుడు ఇంత పెద్దగా అయ్యాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. జామకాయలు మీరు ఎవరెవరు దొంగతనంగా తీసుకొని తిన్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. జామకాయలు ఎంతమంది చిన్నప్పుడు దొంగతనం చేశారో.
నేనైతే దొంగతనం చేసేవాడిని ఫ్రెండ్స్. కానీ ఈ చెట్టు పెట్టినప్పటి నుంచి చాలా పిల్లలకు స్కూల్ ఉంది మా ఇంటి పక్కల. ముందు ఇక్కడ స్కూల్కి వెళ్ళే పిల్లలైతే రోజు ఫుల్ తింటారు ఫ్రెండ్స్. చాలా పంపుతూ పంచుతాం మేము. చూడండి ఇక్కడ ఎన్ని పెద్దగా ఉన్నాయో చూడండి కొమ్మ చాటున. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.